హాయ్ ఫ్రెండ్స్, సికింద్రాబాద్కి దగ్గరలో ఉన్న buddha vihar Mahindra hills సికింద్రాబాద్లో ఇక్కడ బౌద్ధుని విగ్రహాలు డిస్కౌంట్లో ఉన్నాయి. చాలా రకరకాల బౌద్ధుని విగ్రహాలు ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ షాప్ అడ్రస్సు పెడతాను మీకు, అడ్రస్సు ఫోన్ నంబర్ ఉంది చూడండి. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ రకాల బుద్ధుని విగ్రహాలు ఉన్నాయి. 70 రూపీస్ నుంచి 1 lakh వరకు కూడా ఇక్కడ బుద్ధుని విగ్రహాలు అమ్మబడును. ఇక్కడ క్యాండిల్స్, అగరబత్తులు, మరి ఇక్కడ కీ చైన్స్, మాలలు కూడా ఉన్నాయి. ఒక్కసారి చూడండి, రకరకాల బుద్ధుని విగ్రహాలు ఒక్కసారి చూడండి మీరు. చిన్న నుంచి పెద్ద వరకు కూడా ఉన్నాయి. 70 రూపీస్ నుంచి 1 lakh వరకు కూడా బుద్ధుని విగ్రహాలు ఇక్కడ దొరుకుతాయి మీకు. ఐరన్ కూడా ఉన్నాయి, ఐరన్ విగ్రహాలు కూడా ఉన్నాయి. Thank you everyone.
हाँ, अरे वाह, खुली हवा में सांस ले लूं। यहाँ सांस लेना मना है, आगे बढ़ो। तुम बहुत बड़े धोखेबाज हो नेपोलियन। तुमने सैनफोर्ड डायमंड की चोरी का सारा इल्जाम मुझ पर डाल दिया क्योंकि मैंने काम छोड़ दिया था। ठीक है, मैं इस वक्त कुछ नहीं कर सकता, पर
రాసేసిన, అయిపోయింది అయిపోయింది. చూపించాలా? చేయబడతారు చూడాలా? ఒకసారి రిమోట్ సౌండ్ తక్కువ చేస్తాయి.
నా పేరు జ్యోతి. మాది మహేంద్ర హిల్స్లో షాప్ ఉంటుంది. బుద్ధ విహార, మహేంద్ర హిల్స్ మహాబోధి బుద్ధ విహారాలో షాప్ ఉంటుంది. షాప్ పేరు వచ్చేసి Pratima Dhamma arts and architects. మా దగ్గర అన్ని బుద్ధునికి సంబంధించిన విగ్రహాలు, జపమాలలు, క్యాండిల్స్, అగరబత్తులు అన్నీ దొరుకుతాయండి. మరి స్టార్ట్ ₹70 నుంచి 30,000 అబోవ్ దాకా కూడా మా దగ్గర విగ్రహాలు ఉన్నాయి. అన్ని రకాల brass, fibre, marble, sand stone అన్ని రకాలుగా అవైలబుల్ ఉంటాయి.
Okay, thank you.
Thank you.